Hi, welcome to Telugu channel. Telangana panchayat ఎన్నికల్లో చాలా ప్రాంతాల్లో కూడా ఇటు విచిత్ర సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఏంటి ఆ సంఘటనలను చూస్తే, ఇటు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలో సోమారపేటలో ట్రాక్టర్తో ఢీకొట్టి హత్యాయత్నానికి పాల్పడిన కేసులో నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. సో ఇక్కడ ఏమిటి సమాచారం అని చూస్తే, కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి మండలంలో ఒక గ్రామంలో ఒక వ్యక్తి పోటీ చేశాడు. అదేవిధంగా తనపై ప్రత్యర్థి ఓడిపోయాడు. సో గెలిచిన వ్యక్తి ఏం చేశాడంటే ప్రత్యర్థి ఇంటికి వెళ్ళి ఆయన్ని పరామర్శించే వాడిని వస్తారు కదా చాలా మంది, ఏ గ్రామంలో కామన్, ఒక వ్యక్తి ఓడిపోయిన తర్వాత పరామర్శించడానికి ఆ గ్రామ ప్రజలు వస్తారు కాబట్టి అది చూసి తట్టుకోలేక అదే గ్రామానికి చెందిన ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి గెలిచాడో ఆయన వాళ్ళని చూసి తట్టుకోలేక ట్రాక్టర్తో ఆయన ఇంటిని ఢీకొట్టి అదేవిధంగా అక్కడ కూర్చున్న వ్యక్తులపై ట్రాక్టర్ ఎక్కించే ప్రయత్నం చేశాడు. దాని తర్వాత గాయాల పాలైనట్టు తెలుస్తుంది. సో దాని తర్వాత ఆయనపై పోలీసులు కేసు పెట్టి ఆయనని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో చూశారు కదా, ఓటు అనేది కామన్, ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి. అదేవిధంగా గెలుపు ఓటమి అనేది కామన్ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే చెప్తున్నారు. ఇంకొక వార్త చూస్తే, ఇటు జోగులాంబ గద్వాల్ జిల్లా ఇటు ధరూర్ మండలంలో ఆ ఓటు వేయలేదని చెప్పి అక్కడ గ్రామంలో తన పొలంలో ఉన్నటువంటి దారిని మూసేశాడు. సో అదే గ్రామంలో ప్రజలు దాదాపు ఈ రోడ్డు యాభై నుంచి డెబ్బై సంవత్సరాల మధ్యలో ఉంది, ఈయనకి ఓటు వేయలేదని చెప్పి కూడా ఆయనపై పోలీసులు ఆ గ్రామంలో ఉండే ప్రజలైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. దాని తర్వాత కూడా అక్కడ విచారణ జరుగుతుంది. ఎందుకు మీరు ఇంత చిన్న చిన్న విషయాలని పట్టించుకుంటారని చెప్పి కూడా పోలీస్ అధికారులు అయితే చెప్తున్నారు. ఇంకొక వార్త చూస్తే, ఇటు వికారాబాద్ జిల్లా దోమ పోలీస్ స్టేషన్ పరిధిలో రాచకొండ గ్రామంలో రాకొండ గ్రామంలో ఇటు పరిగి పరిధిలో వస్తుందన్నమాట. ఇక్కడ ఎవరైతే తన ప్రత్యర్థి ఉంటాడో అక్కడ ఆ ప్రత్యర్థి నాపై ఎట్లా పోటీ చేస్తాడని చెప్పి కూడా రాత్రి సమయాల్లో ఆయన ఇంటికి వెళుతున్న సమయంలో ఆయన ఉన్నటువంటి ఆ ప్రత్యర్థులు అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి కూడా ఆయనపై దాడి చేశాడు. దాని తర్వాత ఆయనని అరెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇంకొక విషయం చూస్తే, ఇటు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలో ఇటు ఈ విషయం అయితే చోటు చేసుకుంది. ఏంటి ఆ విషయం అని చూస్తే, అక్కడ ఓటర్లు తనకు ఓటు వేయలేదని చెప్పి కూడా ఆ గ్రామంలో ఉండే ప్రజలను దాడి చేయడమే కాకుండా చాలా మందికి ఇట్లా బూతులు తిడుతూ రకరకాలుగా వాళ్ళని వేధించే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా ఆ వ్యక్తి అరెస్ట్ కావడం జరిగింది. ఇంకా ఇక్కడ ఇది విచిత్ర సంఘటన ఎక్కడ చూస్తే, కుమరంభీం జిల్లా ఇది చింతల మన్నేపల్లి మండలం బాలాజీ అనుకోడ గ్రామంలో ఓడిపోయిన సర్ప సర్పంచ్ అభ్యర్థి ఆమె ఇంటింటికి వెళుతూ నాకు ఓటేశారా లేదా అని ఒట్టేయండి అని చెప్పి దేవుణ్ణి తీసుకెళ్లి ఓటేస్తే ఒట్టేయండి, లేకపోతే నా డబ్బులు నాకు తిరిగి ఇవ్వండి అంటూ కూడా ఓటర్లపై ఆమె ఈ విధంగా ఆ ఒట్టు ఓటు వేశారా లేకపోతే ఒట్టేయండి అంటే కూడా వాళ్ళకి నా డబ్బులు నాకు ఇవ్వండి అని చెప్పి కూడా ఆ గ్రామంలో ఆమె తిరుగుతుంది. ఎవరు సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే ఇప్పుడు అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి ఓడిపోయారో ఆ విధంగా జరుగుతుంది. సో చూశారు కదా, రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇటు విచిత్ర విచిత్ర సంఘటనలు చోటు చేసుకున్నాయి. చాలా మంది కూడా గ్రామాల్లో ఈ విధంగా చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం వల్ల వాళ్ళు అరెస్ట్ కావడం జరుగుతుంది. పోలీస్ అధికారులు కూడా చిన్న చిన్న విషయాలను పట్టుకోకండి, పట్టించుకోవద్దండి. మీరు ఓటమి అయిన తర్వాత, ఇటు ఎలక్షన్ అయిన తర్వాత ఓటమి గెలుపు అనేది కామన్. మీరు ఇటువంటి విషయాలను పట్టించుకోవద్దండి. ఈ విధంగా చేస్తే మీరే అరెస్ట్ కావడం తప్పదు, లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా పోలీసుల అధికారులు అయితే చెప్తున్నారు. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu channel.